Hello అండి, ఈరోజు మీకు chegodilu ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేను బియ్య పిండితో చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనము ఇందులో వాటర్ని వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతో 2 కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులో 1.5 టీ స్పూన్ వరకు కారం, ఇంకా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకోండి. మీరు టేస్ట్ని బట్టి వేసేసుకోండి. ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు వాము, 1 టీ స్పూన్ వరకు నువ్వుల్ని వేసేసుకోండి. ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ని కూడా వేసేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల chegodilu క్రిస్పీగా వస్తాయి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనము బియ్య పిండిని వేసేసుకోవాలి. నేను ముందుగానే జల్లించుకుని పెట్టేసుకున్నాను. నేను 2 కప్స్ వరకు బియ్య పిండిని వేసుకుంటున్నాను. మనము ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్య పిండిని వేసేసుకొని ఈ విధంగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా మంచిగా పిండి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత దీనిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనము సాఫ్ట్గా ముద్దలాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇది కాస్త చల్లారిన తర్వాత ఇలా ప్రెస్ చేస్తూ మంచిగా సాఫ్ట్గా కలుపుకొని పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకుంటూ వీటిని చెగోడిలాగా చేసేసుకోవడమే. చేతికి కొద్దిగా ఆయిల్ని పెట్టేసుకోండి. ఈజీగా మనకు చెగోడుల్ని చేయడానికి ఉంటుంది. చూడండి, ఈ విధంగా పొడవుగా చేసేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇలా పిండిని మొత్తాన్ని చేసేసుకోండి. మీరు చేతికి కొద్దిగా ఆయిల్ని పెట్టుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు మనము ఈజీగా ఉండడానికి ఇలాంటి ఒక గరిటెలో వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని అందులో వేసేసుకోవడమే. ఆయిల్ మంచిగా హీట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు మనము చెగోడిల్ని వేసేసుకోవడమే. ఇవి వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ తర్వాత కదుపుకోండి, లేకపోతే విడిపోతాయి. చూడండి, 1 మినిట్ తర్వాత ఇలా చేసేసుకోండి. ఇప్పుడు వీటిని 2 సైడ్స్ తిప్పుకుంటూ స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. ముందుగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత హై ఫ్లేమ్లోకి మార్చుకొని ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అంతేనండి. ఈ విధంగా పిండిని మొత్తాన్ని చేసేసుకోవడమే. చాలా సింపుల్గా, చాలా కరకరలాడుతూ ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.